నమస్తే అండి, అందరికీ నమస్తే. ముందుగా prakruthi eight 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 channel అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఆడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Patriji గురుగారికి ఆత్మ ప్రణామాలు, వింటున్న మీ అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం తులసీదళం టాపిక్ చదువుకుంటున్నాం. తులసీదళం అందులో ఒక్కొక్క టాపిక్ చదువుకుంటున్నాం. ఈరోజు టాపిక్ లలాటలిఖితం, అంటే మనం నుదుటి వ్రాత అంటాం కదా, అదే అనమాట. ఏది లలాట లిఖితం కాదు, మన స్వీయ కర్మలే తిరిగి కర్మఫలాలుగా మారి మనల్ని వరిస్తూ ఉంటాయి, అథవా మళ్ళీ మళ్ళీ శపిస్తూ ఉంటాయి. స్వీయ కర్మలు అంటే మన సొంతంగా మనం చేసుకున్నవి. స్వయంకృతాపరాధం అలాగంటారు కదా, అలాగా స్వయంగా మనం చేసుకునే అంటే మన ఆత్మ ద్వారా మనం చేసుకున్నాం అన్నమాట. మన జీవిత విధాతల మనమే, మన జీవిత నిర్మాణకర్తలం కూడా మనమే. అంటే మన జీవితాన్ని మనమే రాసుకున్నాం, అలాగే మన జీవితాన్ని మనమే నిర్మించుకున్నామని చెప్తున్నారు అన్నమాట. మనం ఏది కావాలి అంటే అది చేయవచ్చు. మన జీవితం మన ఇష్టం, అంతా మన కోరిక, అంతా మన ఇష్టం. స్వేచ్ఛ అంటారు కదా, స్వయిచ్ఛ, అంతా కూడా మన ఇష్ట ప్రకారమే జరుగుతుంది. మనం ఏది చేసుకో ఏది కావాలంటే అది అవ్వచ్చు, ఏం చేయాలంటే అది చేయొచ్చు. భూతకాలాన్ని బట్టి వర్తమానం ఎప్పుడూ ఉండదు. భూతకాలం అంటే జరిగిపోయింది, జరిగిపోయిన దాన్ని బట్టి వర్తమానం ఎప్పుడు ఉండదు. మనం అనుకుంటాం ఎప్పుడో జరిగిపోయింది ఇప్పుడు అనిపిస్తున్నామని, కాకపోతే అదేం కాదనమాట. మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. వర్తమానమే వర్తమానాన్ని సృష్టిస్తుంది. ప్రజెంట్ మనం ఉన్న పరిస్థితులే మనకి మంచిగా ఉంటే మనం మంచిగా ఉన్నాం అనుకోండి, మనకు మంచిగా జరుగుతుంది. అదే చెడ్డగా ఉన్నాం అనుకోండి, చెడ్డ జరుగుతుంది. సో మనం వర్తమానంలో ఎలా ఉన్నామో దాన్ని బట్టి మనకు జరిగేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే భవిష్యత్తే వర్తమానాన్ని సృష్టిస్తూ ఉంటుంది. ఇది చాలా కష్టం అర్థం చేసుకోవడం, కానీ ఉన్న సత్యం అదే. ఇదే అంటే ఏంటి, మన భవిష్యత్తు, మన ఫ్యూచరే వర్తమానాన్ని సృష్టిస్తుంది. మన ఫ్యూచర్లో మనం బాగున్నాం అనుకోండి, మన వర్తమానాన్ని సృష్టి వర్తమానాన్ని బట్టే ఫ్యూచర్ ఉంటుంది. మన వర్తమానంలో బాగా ఉన్నాం అనుకోండి, మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది. అప్పుడు మన ఫ్యూచర్లో ఎలా ప్రవర్తిస్తున్నామో కూడా తెలుస్తుంది అన్నమాట. మన జీవిత వాస్తవాలు మన ఆలోచనల పర్యవసానాలు, మన జీవిత వాస్తవాలు మన వాక్కుల పర్యవసానాలు, మన జీవిత వాస్తవాలు మన కర్మల పరి పరిణామాలు. అంటే ఏంటి, కర్మ, వాక్కు, ఆలోచన, ఈ మూడు కూడా మనోవాక్కాయ కర్మలు అంటారు కదా, త్రికరణ శుద్ధి అంటారు కదా. మన మనస్సులో ఏదైతే ఆలోచించామో అదే మాట్లాడాలి, అదే పని చేయాలి. అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని పైకోటి మాట్లాడడం, ఇంకోటి చేయడం, సో అలాంటివి చేయకూడదు. మన ఆలోచనలన్నీ కూడా దాని ప్రకారమే మన వాక్కులు ఉంటాయి, దాని ప్రకారం మన చేతలు ఉంటాయి. సో మన ఆలోచనలు ఎప్పుడైతే మనం మార్చుకున్నామో మన వాక్కు మన చేత కూడా అన్నీ బాగుంటాయి అన్నమాట.
గతం ఏమైనా సరే వర్తమానం మాత్రం ప్రస్తుతం మన చేతుల్లోనే ఉంటుంది. కనుక దాన్ని ఎప్పటికప్పుడు చక్కబెట్టుకుంటూనే ఉండాలి. అలా చేస్తే చాలు అని చెప్తుంది అనమాట. అంతే కదా, మన వర్తమానం ప్రజెంట్ ఉన్న సిటీ, అందుకే అంటారు కదా వర్తమానమే బహుమానం. వర్తమాని భవ బుక్ కూడా చదివాను. అంటే మన ఆలోచనలను బట్టి, మన వాక్కులను బట్టి మనం ప్రజెంట్లో ఏంటైతే ఉన్నామో, ఎలాగైతే మాట్లాడుతున్నామో మన జీవితం కూడా అలాగే నిర్ణయించబడుతుంది. అంతేగాని ఏది లలాట లిఖితం కాదు అనుకుంటాం. మన నుదుటి మీద అలా రాశారు అందుకే నాకు ఈ కష్టాలు అనుకుంటాం. కాకపోతే అది ఎప్పుడో ఏ జన్మలోనో జరిగిందే, వర్తమానంలో జరిగిందే. అంటే అది మన మాటలను బట్టి మన చేతలను బట్టి జరుగుతుంది. మనం ఎప్పుడైతే వర్తమానంలో ఉంటామో ప్రతి పరిస్థితి కూడా అది మనం మార్చుకునే స్థితిలో ఉంటుంది. ఎందుకంటే మన వర్తమానం కరెక్ట్గా ఉంటే మన ఫ్యూచర్, మన భవిష్యత్తు కూడా కరెక్ట్గా బాగా చాలా బాగా ఉంటుంది అని చెప్తారనమాట. లలాట లిఖితం అంటే అదే. ఏది మనం అనుకుంటాం ఏది లలాట లిఖితం ఏం కాదు, అంతా మనం చేసుకున్నదే, మనం చేసుకున్నదే మనకు తిరిగి వస్తుంది అనమాట. అందుకని మనం ఎప్పుడైతే మంచిగా ఉంటామో మన జీవితాలు కూడా మంచిగా ఉంటాయి అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటి, అజ్ఞుడు, అల్పజ్ఞుడు, విజ్ఞుడు ఆ టాపిక్. అజ్ఞుడు అంటే పూర్తి అజ్ఞాని. అజ్ఞాని అనుకుంటున్న అజ్ఞాని ఏమి తెలీదు. అజ్ఞాని అలాగలా నెమ్మది నెమ్మదిగా జ్ఞాని కింద మారుతాడు అనమాట. ఆ జ్ఞానే విజ్ఞానవంతుడు అవుతాడు అనమాట. అజ్ఞుడు అంటే అజ్ఞాని అంటే బొత్తిగా జ్ఞానం లేనివాడు. అంటే బొత్తిగా అంటే అసలు లేకపోవడం అనమాట. అంటే ఏమీ తెలియనివాడు అనమాట. యహలోకమే స్వర్గం అని భావించి కేవలం శారీరక వాంఛల వాంఛల కోసమే, తృప్తి కోసమే సర్వశక్తియుక్తులను ప్రయోగిస్తూ ఒకంత సుఖాన్ని మరి కొండంత దుఃఖాన్ని అనుభవించేవాడే అజ్ఞుడు అని చెప్తున్నారు అనమాట. అజ్ఞుడు అంటే ఏంటంటే ఇక్కడ పూర్తి అజ్ఞానంలో ఉంటాడు, ఏమి తెలియని స్థితిలో ఉంటాడు అనమాట. ఓన్లీ తినడం, తాగడం, పడుకోవడం, టీటీపీ అంటాం కదా, తినడం, తాగడం, పడుకోవడం, అదే వాళ్ళ పని, ఇంక అదే అనమాట. నేను తిన్నానా లేదా, నేను సుఖంగా ఉన్నానా లేదా, నాకు నిద్ర వచ్చింది పడుకున్నా లేదా, అంతకు మించి ఇంకేం అక్కర్లేదు అనమాట. అంటే టైమింగ్ తినడం, కావాలంటే తాగడం, తాగి తొందరగా వెళ్ళడం, పడుకోవడం, అంతే. ఇంకా అంతకు మించి ఓన్లీ ఇంకేం అక్కర్లేదు. కాకపోతే అది ఆ స్థితిలో అది వాళ్ళు కరెక్ట్ అనమాట. తర్వాత తర్వాత బోల్డు దుఃఖాలు అని అనిపిస్తాడు అజ్ఞుడు. అంటే ఏమి జ్ఞానం లేనివాడు కాబట్టి తర్వాత తర్వాత బోల్డు దుఃఖాలు అన్నమే అనిపిస్తాడు. అల్పజ్ఞుడు అంటే ఇక్కడ మామూలుగా చెప్పుకోవాలంటే మనకు అర్థమయ్యేటట్టు మనకి తమో గుణం, రజోగుణం, సత్వగుణం తెలుసు కదా, ఆ రకం అనమాట ఇది అర్థం చేసుకోవాలంటే. అల్పజ్ఞుడు అంటే అల్పజ్ఞాని.
అంటే కొంచెం తెలుస్తుంది అన్నమాట. కొంచెం తెలిసినా కానీ ఏమి చేయడు. పరలోకాలు ఉన్నాయని తెలిసి ఉన్నా సరే, గ్రహించినా సరే ఇహలోక విషయాల విషయాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆధ్యాత్మిక ప్రగతికి ఇవ్వవలసినంత విలువను ఇవ్వకుండా సుఖదుఖాలను విభిన్న విభిన్న మోతాదులలో పగలు రాత్రిలాగా అనుభవించేవాడే అల్పజ్ఞుడు. ఇక్కడ అల్పజ్ఞుడు అంటే ఏంటి? తెలుసు, అన్నీ తెలుసు. అన్నీ తెలిస్తే కానీ ఏమీ చేయడు అనమాట. అది ఇంకా లోకాలు ఉన్నాయి అని తెలుస్తుంది. మనం ఈ లోకం భూలోకమే కాదు, ఇంకా బోల్డు బోల్డు లోకాలు ఉన్నాయి, అవన్నీ తిరుగుతామని కూడా తెలుసు. మనం అందరూ ఆత్మస్వరూపం అని కూడా తెలుసు. కాకపోతే అదంతా ఎందుకులే, ఇప్పుడు ఈ జన్మలో మనం సుఖంగా ఉంటే చాలు, తర్వాత కదా మనం చనిపోయిన తర్వాత కదా అక్కడికి ఎక్కడికి వెళ్తాం, అప్పుడు ఆలోచించుకుందాంలే. సో అలాగా కొంచెం మటు జ్ఞానం ఉంటుంది. కాకపోతే భూమి మీద ఉన్నంత వరకు ఏ ప్రశాంతంగా ఉండాలి, ఏ సుఖదుఖాలన్నీ అనుభవించాలి, ఇవన్నీ తప్పదు కదా, ఆ వచ్చిన మోక్షం ఎప్పుడో వస్తుంది. సో అలాగా ఆలోచించుకుంటూ ఉంటాడు అనమాట. ఈ అల్పజ్ఞుడు అన్నాడు అలాగ ఆలోచించుకుంటాడు. ఇక విజ్ఞుడు అంటే ఏంటి? పూర్ణజ్ఞాని. ఆధ్యాత్మికోన్నతికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ఇహలోక విషయాలకు తగినంత మాత్రమే విలువ ఇచ్చేవాడు. స్వీయ కళ్యాణాన్ని పూర్ణ లోక కళ్యాణ కార్యక్రమంలో ఒక చిన్ని భాగంగా మాత్రమే భావించేవాడు. అంటే విజ్ఞుడు అంటే ఏంటి? జ్ఞానం బాగా ఉంటుందన్నమాట. ఎంతసేపు ఆధ్యాత్మికంగా మంచి స్థితిలో ఉండాలి, దానికే ప్రాధాన్యత ఇవ్వాలి, మిగతా విషయాలని తగినంత మాత్రమే విలువ ఇచ్చాడు. అంటే పూర్తిగా ఇవ్వడం కాదు, అంటే ఏది ఎంతవరకు ఆచరించాలో ఇహలోక జీవితం అంతవరకు ఆచరించి ఇహలోక సుఖాలనేటి ఇహలోక కార్యక్రమాలనేటి ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి మిగతాదంతా కూడా స్వీయ కళ్యాణం. స్వీయ కళ్యాణం అంటే మన ఆత్మ కళ్యాణం అన్నమాట. మన స్వయానికి స్వయానికి ఆత్మకి శుభం కలిగించేలాగా లోక కళ్యాణ కార్యక్రమంలో ఒక చిన్న భాగంలా మాత్రమే భావించేవాడు. అంటే తన స్వకళ్యాణం కోసం కొంచెం చేసుకొని అది కొంచెం కొంచెం ధ్యాన ప్రచారం అది చేసుకొని తన సొంతానికి ధ్యానం అది బాగా చేసుకొని మొత్తం లోకమంతా ఎలాగ ఉండాలి, ఆధ్యాత్మికంగా ఉండాలి అని అని మాత్రం భావి భావించేవాడు అనమాట. విజ్ఞుడే దుఃఖరహితమైన అవిచ్ఛిన్నమైన ఆనందాన్ని సర్వదా అనుభవిస్తూ ఉంటాడు. విజ్ఞులుగా అవ్వడమే మనందరి లక్ష్యము. ఇప్పుడు ఇక్కడ విజ్ఞుడు అని చెప్పుకోవాలంటే మన పిరమిడ్ మాస్టర్లు. ఎందుకంటే వాళ్ళ సాంఘిక జీవితం బాగా సుఖంగా అనుభవిస్తూనే ఆధ్యాత్మిక జీవితానికి కూడా ఆధ్యాత్మిక ఉన్నతికి కూడా కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా అలా తయారవ్వాలి. అంతేగాని ఆజ్ఞుడిగా ఉండకూడదు, అల్పజ్ఞుడిగా కూడా ఉండకూడదు, విజ్ఞుడిగానే ఉండాలి అని చెప్తున్నారు అన్నమాట. అందరూ ఆధ్యాత్మిక ఉన్నతి సాధించాలి అని చెప్తున్నారు.
నెక్స్ట్ ఏంటి? ఆచార్యుడు. ఇక్కడ ఆచార్యుడు అంటే చెప్తున్నారు, యహ యాచనోతి ఆచరతి ఆచారయతి చ సహ ఆచార్య అని చెప్తున్నారు అన్నమాట. అంటే ఇక్కడ ఆచార్యుడు అన్న పదానికి అర్థం చెప్తున్నారు అనమాట. యహ అంటే ఎవడైతే, ఆచినోతి అంటే యాచిస్తాడో, దేన్ని యాచించడం? జ్ఞానాన్ని ఆచించాలి. యాచించడం అంటే అడుక్కోవడం అన్నమాట ఒక రకంగా. అంటే జ్ఞానాన్ని అడిగి తెలుసుకోవాలి. ఆచరతి అడిగి తెలుసుకుని అలా వదిలేయకూడదు, ఆచరిస్తాడో ఆచరించాలి, అది చెప్పిందంతా విని ఆచరించాలి. చ మరి ఆచరయతి అంటే ఎవరైతే ఆచరింపజేస్తాడో, సహ అతను, ఆచార్య ఆచార్యుడు. అంటే ఏంటి? ఎవరైతే జ్ఞానాన్ని యాచరిస్తా యాచిస్తాడో ఆచరిస్తాడో మరి ఇంకొకరు చెప్పి ఆచరింపజేస్తాడో అతను ఆచార్యుడు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ యాచించడం అంటే ఆత్మజ్ఞానాన్ని యాచించాలి. ఆచార్యుడు అన్నవాడు మొదట అనేక గురువుల ద్వారా ఆత్మజ్ఞానాన్ని సేకరించి సాధన ద్వారా దానిని తన స్వానుభవంగా మార్చి ఆ తర్వాత అదే విధమైన ఆత్మాభ్యాసాన్ని ఇతరుల చేత కూడా ఆచరింప చేస్తూ ఉంటాడు. సో మన పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఆచార్యులే. ఎందుకంటే వాళ్ళు తెలుసుకున్నారు, ఆచరిస్తున్నారు, అందరికీ క్లాసులు చెప్పి ఆచరింప చేస్తున్నారు. ఇంకా వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ఆచరిస్తారా లేదా తర్వాత విషయం, కాకపోతే వాళ్ళందరికీ చెప్తున్నారు, ఆచరింప చేస్తున్నారు. ఒక పది మందికి చెప్పారండి, అందులో ఒకరైనా రాకపోతారా? సో అలాగా వాళ్ళందరికీ కూడా ఆచరింప చేస్తున్నారు అనమాట. అందుకని ప్రతి ఒక్కడు కూడా ఆచార్యుడు కావాలి, ఆచార్యుడు కావడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా క్లాసులు చెప్పాలి, ఆచరింప చేయాలి. అంటే నువ్వు ధ్యానం చేస్తే బాగా మంచిది అని మన ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ఏ రకంగా మోటివేట్ అయ్యాము, మోడిఫై అయ్యాము అని కూడా వాళ్ళకి చెప్పాలంటే ఎలా తయారయ్యాము, మనం ఎలా ధ్యానం నేర్చుకున్నాము, ధ్యానం నేర్చుకుని ఆచరించడం వల్ల మనం ఏ స్థితిలో ఉన్నాము, అవన్నీ కూడా చెప్పాలన్నమాట. ఆచార్యుడిగా అయ్యేంత వరకు మనం తిరిగి తిరిగి జన్మలలో రావాల్సిందే, తిరిగి తిరిగి భూలోకంలో పుట్టాల్సిందే. ఆచార్యుడిగా అయ్యే వరకు కూడా అంటే మనం పునరపి జననం పునరపి మరణం అంటారు. అంటే ప్రతి జన్మలోనూ కూడా ఈ జన్మలో కొంచెం ధ్యానం నేర్చుకొని వెళ్ళిపోయామనుకోండి, వచ్చి జన్మ అంటూ ఉంటే ఆ జ్ఞానాన్ని అందరికీ పంచడం కోసం మనం ఆచార్యులుగా పుట్టి అందరికీ క్లాసులు అవన్నీ చెప్తూ ఉండాలన్నమాట. ఆ జ్ఞానాన్ని పూర్తిగా కూడా అందరికీ పంచడం మట్టుకు చెయ్యాలన్నమాట. ఆచార్యుడు అనేవాడు ఆ రకంగా చెయ్యాలి. ఇప్పుడు మన పిరమిడ్ మాస్టర్లు అందరూ చేసే పని అదే అనమాట. ఆచార్యులుగా ప్రతి వాళ్ళు కూడా క్లాసులు అవి చెప్తున్నారు కదా, అలాగ ఆచారత్వం అన్నమాట. ఆచార్యత్వం అందరూ చెయ్యాలి. అలాగ ఆచార్యుడు అయితే అయ్యే వరకు కూడా తిరిగి తిరిగి రావాలన్నమాట. ఆచార్యుడు అయిన తర్వాత ఇక రావడం లేదని చెప్తున్నారు. కాకపోతే అదేం కాదనమాట. ఎందుకంటే మన పత్రికారే ఐదారు జన్మలు ఓన్లీ ధ్యాన ప్రచారం కోసమే పుట్టారనమాట ఆయన. అలాగే మన ధ్యాన ప్రచారం అలా చేస్తూ చేస్తూ ఉంటే ఎప్పుడో మనకి పునర్జన్మ రాహిత్య స్థితి కలుగుతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ మనఃప్రలోభం, అంతరాత్మ ప్రబోధం. మనఃప్రలోభం, మనసు ఎప్పుడు కూడా మన ఏదో ఉన్నది అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు గురి చేస్తుంది కదా, అది ప్రలోభం అంటే. కాకపోతే మనకి అంతరాత్మ ప్రభావితం, అంతరాత్మ ప్రభావం అన్నది మనకు తెలుస్తుంటుంది. కాకపోతే మనం వినం, ఆ స్టేజ్ మనకి ఇంకా రాలేదు అనుకుంటాం. మనస్సు ఏది చెప్తే అది ఏది ఆలోచించకుండా చేయడమే మన ప్రలోభం అంటే. కొంతమంది చెప్తే నా మనసు చెప్తుంది నేను అలాగ ఆచరించాను అంటారు. మనసు చెప్పడం, మనసు కన్నా ముఖ్యమైనది ఆత్మ. ఆత్మ చెప్పినట్టు ఆచరిస్తే మటుకు మనకి ఎందులోనూ కూడా ఓటమి అన్నది ఉండదు. అదే మనస్సు చెప్పినట్టు వింటే మనకి కొంచెం కొంచెం కష్ట నష్టాలు తప్పకుండా ఉంటాయి అని చెప్తున్నారు అన్నమాట. ఇది అధముల లక్షణం. ఎవరిది మనసు చెప్పినట్టు వినేవాడు ఇప్పుడు అధముడి లక్షణం. ఉత్తముడు ఎప్పుడు అంతరాత్మ ప్రబోధాన్నే గుర్తిస్తాడు. మన ఆత్మ చెప్పినట్టే మనం నడుస్తున్నాం అనుకోండి, వాళ్ళు ఉత్తములు. అంతరాత్మ అంటే ఏంటి ఇక్కడ? పూర్ణాత్మ. అంతరాత్మ ప్రబోధం అంటే పూర్ణాత్మతో సంబంధం నెలకొల్పుకోవడం అన్నమాట. దాని ఆధారంగానే కోరికలను హద్దుల్లో ఉంచుకుంటాడు ఉత్తముడు. మనఃప్రలోభాలకు ఎంత మాత్రమూ లొంగకుండా అంతరాత్మ ప్రబోధాన్ని ఎప్పటికప్పుడు గమనించేవాడు నిత్య శ్రేయస్సును పొందుతాడు. త్రికరణ శుద్ధికి ఉన్నవాడికి అంతరాత్మ ప్రబోధం స్పష్టంగా తెలుస్తుంది. అదే యోగి కూడా అయితే ఇక పరమ గురువులతో ముఖాముఖి సంభాషణ చాలా సహజంగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది పిరమిడ్ మాస్టర్లు ఇదే స్టేజ్లో ఉన్నారన్నమాట. అంటే ప్రతి గురువుతోనే మాట్లాడతారు, వాళ్ళు ధ్యానం చేసి గురువులతో మాట్లాడే స్టేజ్కి వస్తారనమాట. అంటే ఏంటి, అంతరాత్మ ప్రబోధం ద్వారా అవన్నీ అవుతుంది. కాకపోతే వాళ్ళ మనసును దాటి శూన్యంలోకి వెళ్ళిపోయారనమాట. శరీరము, మనస్సు, బుద్ధి, ఆ బుద్ధి దాటిన తర్వాత మనకి ఆత్మస్థితిలోకి వెళ్ళగలిగే స్టేజ్ వస్తుంది. నెక్స్ట్ ఏంటి, సూత్రప్రాయం, ప్రబంధప్రాయం. మన వరకు మనం సూత్రప్రాయంగా ధర్మాన్ని, సత్యాన్ని, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటే సరిపోదు. తదనంతరం ప్రబంధప్రాయంగా మరింత ఆత్మానుభవాన్ని, ఆత్మజ్ఞానాన్ని విస్తరింపజేయాలి. తదనుగుణంగా మన దైనందిన వాస్తవాన్ని పూర్ణంగా సృష్టించుకోవాలి. అలాగే ప్రతి ఇతర వ్యక్తికి సూత్రప్రాయంగా సత్యం గురించి, ధర్మం గురించి, ఆత్మజ్ఞానం గురించి తెలపడం మన అనివార్యమని కర్తవ్యం. అంతేగాని అందరికీ ప్రబంధప్రాయంగా మారి వారి వారి దైనందిక వాస్తవాలను కల్పించబోనడం మాత్రం అవివేకం. అంటే ఏంటి, మనం చెప్పుకుంటూ వెళ్ళడమే.
ధర్మాన్ని, సత్యాన్ని, ఆత్మజ్ఞానాన్ని మనకి తెలుసుకుంటే చాలు అనుకోకూడదు. మనం ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసిన తర్వాత మన ఆత్మానుభవాలు పొందాలి, ఆత్మజ్ఞానాన్ని అప్పుడు మనం చెప్పాలన్నమాట. అంతేగాని నిన్న నేను ధ్యానం చేస్తాను ఈరోజు చెప్పేస్తానంటే కుదరదు అనమాట. పత్రిగారు మనకు చెప్పారు. పత్రిగారు ఎందుకు చెప్పారు అలాగా? పత్రిగారికి ఈ భూ ప్రపంచమంతా ధ్యానమయం అవ్వాలి అని ఒకే ఒక కాన్సెప్ట్తో ఆయన వచ్చారు కాబట్టి ఆయన ఈరోజు నువ్వు ఏ నేర్చుకుంటే ఏ చెప్పు, బి నేర్చుకుంటే బి చెప్పు అని చెప్పారు. కాకపోతే మనకి ఈ ఆత్మానుభవం, ఆత్మజ్ఞానం అన్నది కూడా మనకి తెలి తెలిసిన తర్వాత అప్పుడు మన వాస్తవం పూర్తిగా తెలుస్తుంది అనమాట. అప్పుడు అలా మనకి ప్రతి వ్యక్తికి ఆహా ఈ ధ్యానం నేర్చుకుంటే మంచిది, ఈ సత్యంలో ఉంటే మంచిది, ఈ ధర్మంలో ఉంటే మంచిది అని చెప్పాలి. దాని తర్వాత వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా ఆత్మజ్ఞానం పొందడం అదే మన కర్తవ్యం అంట. ప్రతిదీ కూడా ప్రతి వాళ్ళకి చెప్పగలగాలి, చెప్పగలిగే స్థితిలో ఉండాలి అంటున్నారు అనమాట. తర్వాత ఏంటి? ఉద్ధరేదాత్మ ఆత్మానం ఆత్మానం అవసాధయేత్ ఆత్మైన ఆత్మను బంధు ఆత్మైవ రిపురాత్మనః. భగవద్గీత ఆరో అధ్యాయంలో ఐదో శ్లోకం అనమాట. అంటే ఏంటి ఇక్కడ? ప్రతి ఒక్కరూ కూడా ఈ సంసార సాగరం నుంచి తమను తామే ఉద్ధరించుకోవాలి. ఎవరు ఎవరికి ఏమీ చెయ్యరు. ఎవరికి ఎవరు మనల్ని అధోగతి పాలు చేసిరు అంటే కిందకు తొక్కిరు అనమాట. అలాగే మనల్ని మనం ఎవ్వరు కూడా పైకి తీసుకురారు. మనల్ని అంతటా మనమే తీసుకోవాలి. మన ఆత్మతో మనమే సరెండర్ అవ్వాలి. మనమే ధ్యానం నేర్చుకొని మనమే పై స్థితికి వెళ్ళి మనమే చేసుకోవాలి. కానీ ఒకళ్ళు చేసిన ధ్యానం ఒకరికి సరిపోదు. నేను ఈరోజు కూర్చుంటాను, నువ్వు నా నువ్వు నా నా గురించి పావు గంట ధ్యానం చెయ్యి, నా గురించి అరగంట ధ్యానం చెయ్యి అనేసి అంటే సరిపోదు అనమాట. ఎవరన్నం వా ఎవరి ఆకలి వారిదే కదా. మీకు అన్నమే, మీకు ఆకలిస్తే మీరు తింటారు, నాకు ఆకలిస్తే నేను తింటాను, నాకు ఆకలి తీరాలంటే నేనే తినాలి. సో అలాగా ఎవరి ధ్యానం వాళ్ళే చేయాలి. ఉద్ధరేదాత్మ ఆత్మానం, ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఎవరు ఎవరికి ఏమీ కాదు అని చెప్తున్నారు అన్నమాట. ఎవరికి వారే ఏమైనా తీరే, ఎవరికి పడిపడి చేయరాదు అని చెప్తున్నారు. అంటే ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి సుఖం వాళ్ళది, అంతేగాని ఎవరికి పడి పడి చేయరాదు. అమ్మ అవతల వాళ్ళు ఏమనుకుంటారో, అవతల వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళకి వాళ్ళకి సాయం చేస్తే చాలా మంచిది అనుకుని చేసేయడం కాదనమాట. ముందు మనకి చూసుకొని తనకమాల ధర్మం ఇందులోనూ లేదంటారు కదా, అలాగే తనకమాల ధర్మం ఇందులో లేదు కాబట్టి మనం ఎంతవరకు ఏది చేయగలమో అంతవరకే చేయాలి. అంతేగాని ఎవరికి పడి పడి చేసేయకూడదనమాట. పడి పడి చేస్తే ఏటవుతుంది, మనకే నష్టం వస్తుంది. మొదలు చెడ్డ బార బేరం అంటారు కదా, అలాగా ముందు మనకే నష్టం వస్తుంది. సో అలాగా ఎంతవరకు చేయాలో అంతవరకే చెయ్యాలి. అదే సూత్రప్రాయం ప్రబంధప్రాయం అంటే. సూత్రప్రాయం అయిన తర్వాత ప్రబంధప్రాయం వచ్చేలా చూసుకోవాలన్నమాట.
నిధి చాలా సుఖమా, ఇది త్యాగరాజ స్వామి కీర్తన అనమాట. నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి చాలా సుఖమా అన్నారు త్యాగరాజస్వామి. మనిషికి ఎంత కావాలి సంపద? రోజు పట్టెడన్నం, ఎంత బట్ట, కొంత నిద్ర. అంటే రోటీ, కపడా ఔర్ మకాన్ మూడు కావాలి. మకాన్ అంటే నివాసం. నివాసంలో ఉంటేనే కదా పడుకుంటాం. చెట్టు కింద అవనండి, పుట్ట కింద అవనండి, ఇంట్లో అవనండి, ఎక్కడైనా నివాసం అంటూ ఉండాలి. అర్ధకామాలను మధ్యమ పక్షంలో ఉంచుకుంటూ ధర్మ మోక్షాదులను ఉత్తమ పక్షంలో ఉంచడమే సదా సుఖదాయకం. ధర్మార్థ కామమోక్షాలు కదా నాలుగు పురుషార్థాలు. ఇందులోని ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ అర్ధకామాలని అంటే ధనాల్ని, మన కోరికల్ని మధ్యమ పక్షంలో ఉంచుకోవాలి. అంటే ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకే ఉంచుకోవాలి. అలాగని పూర్తిగా లేని స్థితి ఉండకూడదు. పూర్తిగా ఉన్న స్థితి ఉంటే అహంకారం పెరిగిపోద్ది. అలా అంత ఉన్నా కూడా అహంకారం లేకుండా ఉండగలగాలన్నమాట. అలాగా మధ్యమ స్థితిలో ఉంచుకోవాలన్నమాట. అప్పుడు ధర్మ మోక్షాదులు ఉత్తమ పక్షంలో ఉంచడమే సుఖదాయకం. నేను ఎప్పుడు ధర్మంలోనే ఉండాలి, నా మోక్షానికి నేను ప్రయత్నం చెయ్యాలి, నేను మోక్ష సాధనే చెయ్యాలి అని ఎప్పుడు కూడా ఉంచుకోవడమే మోక్షదాయకం. అంటే అలాగే ఉంచుకోవాలి అని చెప్తున్నారన్నమాట. ఆది శంకరాచార్యులు అన్నారు, అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశ సత్యం. శంకరాచార్యులు వారు అర్థం అనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశ సత్యం అంటే ఏంటి? మితిమీరిన డబ్బు అనర్థాలకు దారితీస్తుంది, అందులో సుఖం ఉన్నది అంత కొంచెం కూడా లేదనమాట. లేస మాత్రమైనా లేదు అంటే కొంచెం కూడా లేదు అంటే డబ్బులో సుఖం కొంచెం కూడా లేదు అని చెప్తున్నారు. కాకపోతే మనం మనం అనుకుంటాం డబ్బు ఉంటే చాలు అన్ని కష్టాలన్నీ తీరిపోతాయి, చాలా సుఖం వచ్చేస్తుంది మనం అనుకుంటాం. అలాగే ఎల్లభసేనిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం అని కూడా అన్నారు. అంటే ఏంటి? కష్టపడి సంపాదించిన ధనంతో హాయిగా వినోదించు అని అని చెప్పారనమాట. అంటే ఏంటి ఇక్కడ ఏం చెప్తారంటే భజ గోవిందం భజ గోవిందం అని చెప్పి ఇంకోటి అలాంటప్పుడు గోవిందుని భజించాలి అని చెప్పారు. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశః సత్యం ఎల్లభసే నిజ కరుణోపాతం చిత్తం దేవ వినోదయ చిత్తం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితకాలే నహి నహి రక్షతి నృకం కరణే అని చెప్తారనమాట. ఇక్కడ ఏం చెప్పారంటే ఎల్లబ్బసేనేసి కర్ణోపాత్తం విత్తం దేవత వినోదే చిత్తం అని కూడా. అంటే ఏంటి, కష్టపడి మనం సంపాదించిన ధనంతో హాయిగా వినోదించు అంటే ఉన్నంతలో మనం ఎంత సంపాదిస్తే అంత. రోజుకి వంద రూపాయలు సంపాదించిన స్థితిలోని కరెక్ట్గానే ఉంటాడు, సుఖంగానే ఉంటాడు. వెయ్యి రూపాయలు సంపాదించినోడు సుఖంగానే ఉంటాడు. కాకపోతే ఇంకా కావాలి ఇంకా కావాలి అన్న యావగేషను మానేసి ఉన్నంతలో తృప్తిగా ఉండాలి అని చెప్తున్నారనమాట. ఇది శంకరాచార్య చెప్పింది. అలాగే త్యాగరాజస్వామి ఏం చెప్పారంటే తలుపులన్నీ నిలిపి నిమిషమైన తారకరాముని నిజతత్వం తెలిసి. అంటే తలుపులన్నీ ఆలోచనలన్నీ కూడా ఒక్క క్షణమైనా ఒక్క నిమిషమైనా పూర్తిగా ఆపేసి తారకరాముని నిజతత్వం తెలుసుకో. అంటే మన దేవుణ్ణి అంతరా నీ ఆత్మలోకి నువ్వు ప్ర ప్రవేశించి నీ అంతరాత్మ ప్రబోధం విను అని చెప్తున్నారు అన్నమాట. కనుక రావాల్సింది నిధి కాదు, తారకరాముని నిజతత్వం తెలుసుకోవడం. అది తలుపులన్నీ నిమిషమైనా నిలిపితేనే సాధ్యం. అంటే ధ్యానం ద్వారానే సాధ్యం అవుతుంది. నిధి చాలా సుఖమా రాముని సన్నిధి చాలా సుఖమా అంటే అదనమాట. ఇక్కడ నిధి అంటే డబ్బులని కాదు, ఆ డబ్బులు మానేసి మనం తారకరాముని ఎప్పుడైతే మన ధ్యానంలోకి వెళ్ళి రాముని రాముణ్ణి తెలుసుకున్నామో, మన నిజతత్వం తెలుసుకున్నామో, మన ఆత్మస్వరూపాన్ని మనం తెలుసుకున్నామో అప్పుడే మనం పూర్తిగా కూడా వెళ్ళగలము అని చెప్తున్నారు. Thank you అండి, thank you very much. నిధి చాలా సుఖమా రాముని సన్నిధి కన్నా తారక తారక రాముని సన్నిధి సుఖమా అంటే మనకి డబ్బు ఆస్తుల కన్నా రా ఇది రామతత్వం తెలుసుకొని మన ఆత్మ ద్వారా మన రామతత్వాన్ని మనం తెలుసుకొని మనం నిరంతరం ఆత్మలోనే విహరించాలి అని చెప్తున్నారు అన్నమాట. ఓకే అండి, thank you very much.